గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. జూన్ 1వ తారీఖున నిజమైన ఒరిజినల్ హనుమాన్ జయంతి పర్వదినం. ఒరిజినల్ అని ఎందుకు చెప్తున్నానంటే మనకి హనుమాన్ జయంతులు సంవత్సరంలో 3 సార్లు అలా కనపడుతూ ఉంటాయండి క్యాలెండర్లో. ఏది కరెక్ట్ హనుమాన్ జయంతి అనేది తెలియదు. హనుమాన్ విజయోత్సవాన్ని కూడా హనుమాన్ జయంతిగా పోయిన నెలలోనేమో చేసుకున్నాం మనం. అప్పుడు వీడియో కూడా చేసి చెప్పాను, హనుమాన్ విజయోత్సవము అది హనుమాన్ జయంతి కాదు అని. అలాగే కార్తీక మాసంలో కూడా హనుమాన్ జయంతి అని చేస్తారు, ఆ ఉత్సవం వేరు, అప్పుడు మరలా చెప్పుకుందాం. సరే, ఇంతకీ రేపేమిటి ప్రత్యేకత? వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఇది శ్లోకం అండి. ఈ శ్లోకం ఏం చెప్తుంది మనకి? వైశాఖ మాసములో కృష్ణపక్షములో దశమి తిథిలో మందవాసరే అంటే శనివారం రోజున పూర్వభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆవిర్భవించారు అని ఈ శ్లోకానికి తాత్పర్యం. రేపు జూన్ 1వ తారీఖు క్యాలెండర్లో చూడండి, వైశాఖ మాసము, కృష్ణపక్షము, దశమి తిథి, శనివారము, పూర్వభాద్ర నక్షత్రము అన్నీ కనపడతాయి. అంటే ఏమిటి అంటే ఆంజనేయ స్వామి వారి ఆవిర్భావ పర్వదినము హనుమాన్ జయంతి. చాలా విశేషమైన రోజండి. కుదిరిన వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి. ఎలా ఆరాధించాలి? చక్కగా ఇంట్లో ఆంజనేయ స్వామి వారిది ఫోటో ఉంటే, అంటే అభయమిస్తూ గద పట్టుకొని నిలబడి ఉంటారు, అభయ ఆంజనేయ స్వామి వారు అంటారు. ఆ ఫోటో ఉంటే ఫోటోని ఆరాధించుకోండి, విగ్రహం ఉంటే విగ్రహాన్ని ఆరాధించుకోండి. కొందరిళ్లలో గంట మీద ఒకవైపున ఆంజనేయ స్వామి, ఒకవైపున గరుత్మంతుల వారు ఉంటారు. వైష్ణవులలో గంట మీద కనపడుతూ ఉంటారు, అటు ఆంజనేయ స్వామి ఇటు గరుత్మంతుల వారు. అలా గంట మీద ఉన్నా కూడా ఆంజనేయ స్వామి వారికి గంటను ముందుగా పెట్టుకొని గంట పైన ఉన్న ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసి ఆరాధన చేసుకోవచ్చు. లేదా సీతారామ లక్ష్మణ స్వామి ఫోటోలో ఆంజనేయ స్వామి వారు కూర్చొని ఉంటారు రామచంద్ర స్వామి వారి పాదాల దగ్గర. రాముల వారి ఫోటో ఉన్నా కూడా ఆ ఫోటోలో అంతర్భాగంగా ఉన్న ఆంజనేయ స్వామి వారిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఫోటోల కోసము విగ్రహాల కోసం పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఫోటోల సంఖ్య విగ్రహాల సంఖ్య బాగా పెంచారంటే భక్తి ఏకాగ్రత బాగా సన్నగిలుతుంది, పరమాత్మ మీద ధ్యానం పెట్టడం కష్టమవుతుంది. కాబట్టి భక్తి కుదరాలంటే, ఏకాగ్రత, నిష్ఠ, శ్రద్ధ కుదరాలంటే ఇంట్లో వీలైనన్ని తక్కువ ఫోటోలు తక్కువ విగ్రహాలు ఉన్నట్టుగా చూసుకోండి. అలాగే మీకు అందుబాటులో అరటి చెట్లు ఉన్న మీ పెరట్లో అరటి తోపులు ఉంటాయి కదా, అరటి చెట్టు మీ పెరట్లో ఉన్నా కూడా వాటికి అరటి గెలలు లేకపోయినా పర్వాలేదు. అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు మొదలులో ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ విగ్రహం కానీ, లేదంటే సీతారాముల ఫోటోలో ఆంజనేయ స్వామి వారు ఉంటే ఆ ఫోటోను కానీ అక్కడ పెట్టి ప్రశాంతంగా అక్కడ ఒక చాపో ఏదో ఒకటి ఆసనం వేసుకొని కూర్చొని అక్కడ యథాశక్తి పూజ చేసుకొని ఆంజనేయ స్వామి వారి స్తోత్రమో హనుమాన్ చాలీసానో దండకమో ఏదో ఒకటి పారాయణం చేసుకోండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారికి అరటి చెట్లన్నా అరటి తోటలన్నా చాలా ఇష్టం. కదలీవనంలో ఎప్పుడు కూడా విహరిస్తూ ఉంటాడు ఆంజనేయ స్వామి. వానరాలకి కోతులకు కూడా అరటి పళ్ళు అంటే ఎంత ఇష్టమో చెప్పండి. అరటి తోటలు ఉన్నాయంటే అక్కడ విపరీతంగా కోతులు కనపడుతూ ఉంటాయి మనకి. ఆంజనేయ స్వామి వారు కూడా ఎప్పుడూ ఆ కదలీవనంలో తిరుగుతూ ఉంటాడట. నైవేద్యంగా అరటి పండ్లు తింటూ ఉంటాడట. కదలీవనంలోనే కూర్చొని రామనామాన్ని నిరంతరము ధ్యానము చేసుకుంటూ ఉంటాడట. ఆంజనేయ స్వామి వారికి అరటి చెట్లు అలాగే అరటి తోటలంటే చాలా ఇష్టము. మీకు ఎవరికైనా సరే అరటి తోటలు ఉంటే, మీ పెరట్లో అరటి చెట్లు ఉంటే అక్కడికి షిఫ్ట్ చేసేయండి ఈ పూటకి పూజ. చక్కగా అరటి చెట్ల నీడలో ఆంజనేయ స్వామి వారి ఫోటోను విగ్రహం ఉంచి ఆరాధన చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు అంటే చాలా ఇష్టము. అరటి చెట్లు లేని వాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకుని అరటి పండ్లు నైవేద్యం పెట్టండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి కొబ్బరి చెప్పు అంటే కూడా చాలా ఇష్టం. కోతులకి కొబ్బరి చెప్పిస్తే ఇంకేమైనా ఉందా, ఎంత ఆనందంగా తీసుకుంటాయి. చక్కగా కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరి నైవేద్యం పెట్టేయండి. ఇంకా చక్కగా ఓపిక తీరిగా ఉన్న వాళ్ళు వడలు చేసి నైవేద్యంగా వడలు పెట్టండి. వడమాల చేసేసి స్వామి ఫోటోకి లేదా విగ్రహానికి కూడా వేస్తారు. మీకు ఆసక్తి ఉండి చేయగలమనుకుంటే ఒక వడమాల, చిన్న చిన్న వడలు చేసేసి వడమాల కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పణ చేసేసి తర్వాత పూజ అయిపోయాక తీసి ఆ వడలందరికీ ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. స్వామి తమలపాకుల తోటలో కూడా తిరుగుతూ ఉంటాడు. తమలపాకుల తోటలు ఎక్కడో ఉండవండి, అరటి తోటల్లోనే అంతర్భాగంగా తమలపాకుల తోటలు కూడా పెంచుతూ ఉంటారు. ఒక కథ కూడా చెప్తారు. ఆ ఉప్పు నీళ్ళున్న సముద్రాన్ని ఆంజనేయ స్వామి వారు లంఘించి సముద్రం మీద గుండా అవతల లంకకు వెళ్ళారు కదా. ఉప్పు నీళ్ళ సముద్రాన్ని లంఘించినప్పుడు ఆ ఉప్పు నీళ్ళ పైనుండి సముద్రం మీద నుండి వచ్చే ఆ గాలులకి వాటికి శరీరానికి వేడి బాగా చేస్తుంది. సముద్ర తీరాల నుండి వాళ్ళని కూడా గమనిస్తే వాళ్ళు బాగా వేడి చేసి ఉంటుంది. ఈ వేడి తగ్గడం కోసము ఆంజనేయ స్వామి వారు తమలపాకుల్ని మొత్తం అంతా పరుచుకుంటే ఆ తమలపాకులు వేడి లాగేశాయట. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి పూజ చేస్తారు, ఆకు పూజ అంటారు. అలాగే తమలపాకులతో చక్కగా మాల చేసి మాలని సమర్పణ చేస్తారు. సమర్పణ చేసిన తర్వాత ఆ తమలపాకులు కూడా తీసి చక్కగా 10 మందికి ప్రసాదంగా పంచిపెట్టండి. కుదిరితే చక్కగా వాటిని తాంబూలాలు లేదా కిల్లీలు చుట్టేసి చుట్టుపక్కల ఇళ్లలో ప్రసాదంగా పంచిపెడితే దుర్వినియోగం చేయకుండా చక్కగా కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటారు. అలాగే కుదిరిన వాళ్ళు కాసంత పాయసాన్నము చేసి లేదా పెరుగన్నము చేసి ఆంజనేయ స్వామి వారికి నివేదన పెట్టండి. వైశాఖ మాసం అంటే విపరీతమైన వేడి ఉంటుంది కాబట్టి పెరుగన్నము, పానకము అవి కూడా ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెట్టవచ్చు. ఇలాగా నైవేద్యాలు ఆరోగ్యములు మీ యథాశక్తి మీరు చేసుకోండి. అతిగా కష్టపడాల్సిన పర్లేదు. 10 రకాలు పెడితేనే ఏదో పుణ్యం వచ్చి పడుతుంది అనుకోవడము తప్పు. అసలు ఏమీ చేయకుండా పీనాస్తనంగా ఉండడము తప్పు. మీరు మీ ఓపికను అనుసరించి, శక్తిని అనుసరించి, మీ సమయాన్ని అనుసరించి యథాశక్తి చక్కగా చేసుకుని ఒబ్బిడిగా పూజ చేసుకోవచ్చు. మహిళలకి 5 రోజులు పీరియడ్స్ కంప్లీట్గా అయిపోయి శుద్ధి అయితేనే ఆంజనేయ స్వామి సమక్షానికి వెళ్ళాలండి. ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఆంజనేయ స్వామి వారికి మహిళల అంటూ ఏమాత్రం పనికిరాదు. 5 రోజులు నెలసరి కంప్లీట్ అయిపోయి శుద్ధి స్నానం చేసిన తర్వాతే ఆంజనేయ స్వామి వారి సమక్షానికి వెళ్ళండి. లేదు ఈరోజు 4వ రోజు 5వ రోజు ఇంకా జరుగుతుంది, పూర్తి కాలేదు పండగ ఎలా అనుకుంటే మనసులో రామనామం చేసుకోండి. ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. విశేషంగా హనుమాన్ జయంతి సద్వినియోగం చేసుకుంటూ వీలైనంత రామనామం చేయండి. కుదిరిన వాళ్ళు కాస్తైనా సుందరకాండ పారాయణం చేసుకోండి. ఎంత రామనామం చేస్తామో అంత ఆంజనేయ స్వామి వారి కటాక్షానికి పాత్రులం అవుతాం. రహస్యం ఏమిటంటే హనుమాన్ చాలీసాలు, ఆంజనేయ దండకాలు ఇవి చదివితే మనకి ఎక్కడ లేని ధైర్యం కలుగుతుంది, మంచిది, ఫలితాన్ని ఇస్తుంది. అబ్బో తొందరగా ఫలితాన్ని ఇస్తుంది అసలు ఆంజనేయ స్వామి వారి పూజ. కానీ ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు సంప్రీతుడు అవుతాడంటే రామనామం చేస్తూ ఉంటే విపరీతమైన ఒళ్ళు మర్చిపోయి తన్మయత్వంలోకి వెళ్ళిపోయి సంప్రీతుడైపోయి వాళ్ళు అడిగినవన్నీ కూడా అనుగ్రహించేస్తాడట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచని మారుతీనత రాక్షసాంతకం. ఎక్కడ రామనామం జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామిట చేతులు జోడించి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాల్చుతూ తన్మయత్వంతో ఉండి మనసు ఎక్కడికో వెళ్ళిపోయి శరీర స్పృహ లేకుండా చేతులు కట్టుకుని అక్కడ పడుంటాడట. అంత ప్రేమ, అంత పిచ్చి ఆంజనేయ స్వామి వారికి రామనామం అంటే. కాబట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలనుకుంటే హనుమాన్ జయంతి రోజున కూర్చొని చేయాల్సింది రామనామము చేయాలి, రామనామము రాయాలి, రామకథ రామాయణం చదవాలి. అందులో విశేషంగా సుందరకాండ పారాయణం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో జనాల్లో పిచ్చి బయలుదేరేసేసి ఆంజనేయ స్వామి వారికి సువర్చల అనే పేరుతోటి కళ్యాణోత్సవాలు మొదలుపెట్టారు. ఏంటంటే అదొక వ్యాపారం. ఆంజనేయ స్వామి పెళ్ళైనట్లుగా ఎక్కడైనా రామాయణంలో ఉందా అంటే లేదు. ఏమంటారంటే వీళ్ళు ఒక వర్గం వాళ్ళు, ఇది ఉపాసనా పద్ధతి, ఏదేమానైనా ఉపాసన చేయాలంటే ఆయన శక్తితో కలిపి ఉపాసన చేయాలి. ఆంజనేయ స్వామి వారిలో ఉన్న ఒక శక్తిని బయటకు తీసి సువర్చల అనే పేరుతోటి, సూర్యుడి పుత్రిక అనే పేరుతోటి మేము కళ్యాణోత్సవం చేస్తాము అని చెప్తారు. ఇలాంటి ఉపాసనలు వాళ్ళ ఇళ్లలో వాళ్ళు చేసుకోవాలి. మళ్ళీ అట్లా కుదరదు, గొప్ప వేదికలు ఏర్పాటు చేసేసి కళ్యాణోత్సవం చేస్తామని పాంప్లెట్స్ పంచుతారు. అక్కడ నుంచి మళ్ళీ దంపతులు వచ్చి ఆ కళ్యాణోత్సవానికి టికెట్లు వాళ్ళు జరిపిస్తామని మళ్ళీ డబ్బులు, మళ్ళీ అదొక వ్యాపారం. ఈ వ్యాపారం కూడా ఎవరు చేస్తారంటే మాకు అభేదము, మాకు ఏ భేదం లేదనే వాళ్ళే ఇలా రకరకాల కళ్యాణోత్సవాలు, రకరకాల పూజలు, రకరకాల దేవుళ్ళు, రకరకాల వింతలు, విశేషాలు చేసి జనాల దగ్గర నుండి టికెట్ల రూపంలోనూ, పూజలు, ఆర్జిత సేవల రూపంలోనూ డబ్బులు దొబ్బేస్తున్నారు. దయచేసి గోవింద సేవ ఛానల్ ఫాలోవర్స్ ఇలాంటి పిచ్చిలో పడకండి. ఆంజనేయ స్వామి వారిని పరమ పవిత్రంగా ఆంజనేయ స్వామి వారి కానీ ఒక గురువుగా భావించి, ఒక అన్నగా భావించి ఆరాధన చేయాలి. ఆంజనేయ దండకం చదువుకోవాలి, హనుమాన్ చాలీసా చదువుకోవాలి, ఆంజనేయ స్వామి వారి స్తోత్రాలు చదువుకోండి, రామనామం చేయండి, సుందరకాండ చదవండి. మీకున్నంతలో అంత నివేదన పెట్టండి స్వామికి. మీ కష్టాలు స్వామి దగ్గర చెప్పుకోండి, సత్వరమైన ఫలితాలు కలుగుతాయి. ప్రత్యేకించి పిల్లల్ని కూర్చోబెట్టి పిల్లలతోటి ఆంజనేయ స్వామికి పూజ చేయించండి. సహజంగా పిల్లలందరికీ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. పిల్లలతోటి కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి దండకం చదివించడము, వాళ్ళతో పూజ చేయించడము, వాళ్ళతో రామాయణం చదివించడము, కాసేపు ఆంజనేయ స్వామి వారి సమక్షంలో పిల్లలతో రామనామం చెప్పించడము చేస్తే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణమైన కృపాకటాక్షాలు కలుగుతాయి. ఉదయం వేళ సాయంత్రం వేళ తీరిక ఉన్నప్పుడు వెళ్ళి చక్కగా దగ్గరలో ఉన్న సన్నిధానంలో దేవాలయంలో స్వామికి నమస్కారం చేసుకుంటారండి, స్వామి దర్శనం చేసుకుంటారండి. సకల భయాలు, పీడలు, గ్రహ బాధలు, వ్యాధులు అన్ని సమస్తము ఆంజనేయ స్వామి దర్శనం వలన, ఆ స్వామిని ఆరాధించడం వల్ల తొలగిపోతాయి. విపరీతమైన చాలా తొందరగా ఫలితం రావడానికి ఎవరైనా దేవుడు ఉన్నాడు అంటే ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి పూజ, ఆంజనేయ స్వామి ఉపాసన, ఆరాధన, ఆంజనేయ స్వామి స్తోత్రం, ఆయన దర్శనం సత్వర ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజులోనే ఫలితాన్ని చూపిస్తుంది. ఎందుకంటే ఆ స్వామి అవతారం చాలించలేదు, చిరంజీవి అలా శరీరంతో ఇప్పటికి కూడా ఈ భూమండలం మీద ఉన్నాడు, తిరుగుతున్నాడు. ఎక్కడ రామనామం చేస్తామో అక్కడ సూక్ష్మ రూపంలో ఏదో ఒక చీమ రూపంలో అయినా వచ్చి తిరుగుతూ ఆ రామనామాన్ని వింటూ ఉంటాడు. ఇది మనసులో పెట్టుకొని చక్కగా హనుమాన్ జయంతి ఆబాల గోపాలము అందరూ ఆనందంగా చేసుకోండి. ఆయనకి కళ్యాణోత్సవం చేయించాలి, ఆ టికెట్లు కొనుక్కొని పూజలు కొనాలి, ఇట్లాంటి పిచ్చిలో పడి జనాలకి డబ్బు దోచి పెట్టకండి. ఎవరింట్లో వాళ్ళు ప్రశాంతంగా మీ ఇష్టానుసారం మీకు ఓపిక ఉన్నంత యథాశక్తి రామనామం చేసి ఆంజనేయ స్వామిని ఆరాధించండి, పిల్లలతో చెప్పించండి. కుదిరిన వేళ వెళ్ళి దేవాలయంలో స్వామి దర్శనం చేసుకుంటండి. చక్కగా హనుమాన్ జయంతి అందరూ భక్తి శ్రద్ధలతోటి విశేషంగా జరుపుకొని స్వామి కృపకు పాత్రులవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.